తిరుమలలో భక్తుల రద్దీ పెరగడంతో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి శుక్రవారం వేకువజామున దర్శన క్యూలైన్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. కృష్ణతేజ విశ్రాంత భవనం వద్ద క్యూలైన్లో శ్రీవారి సేవకులు పంపిణీ చేస్తున్న అన్న ప్రసాదాలను తనిఖీ చేశారు. కృష్ణతేజ విశ్రాంత భవనం వద్ద క్యూలైన్లో శ్రీవారి సేవకులు పంపిణీ చేస్తున్న అన్న ప్రసాదాలు, పాలు, త్రాగునీటిపై ఆరా తీసి టీటీడీ కల్పిస్తున్న సౌకర్యాలపై భక్తుల నుండి అభిప్రాయాలను తెలుసుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు.
నమో వెంకటేశాయ. సమ్మర్ యొక్క ఇంపాక్ట్ తెలుస్తుంది. Last one week ten days నుంచి ఎవ్రీ డే కూడా ఫ్లో ఆఫ్ పిలిగ్రిమ్స్ లార్జ్ స్కేల్లో పెరిగిపోయారు. దీంతో కొన్నిసార్లు సిక్స్టీన్ అవర్స్, ఎయిటీన్ అవర్స్ దాకా కూడా ట్వెల్వ్ అవర్స్ నుంచి డిఫరెంట్ కేటగిరీస్కి డిఫరెంట్ టైమింగ్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. బట్ టీటీడీ అన్ని రకాలైన ఏర్పాట్లు అయితే చేసింది. మ్యాక్సిమం టయాన్ని సామాన్య భక్తులకు అందుబాటులో ఉండేటట్టు చేయటం జరిగింది. దాంతో ఇప్పటికి కూడా ఇప్పుడు రాత్రి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది, ఎర్లీ మార్నింగ్ అవర్స్ ఇది. ఇప్పటికి కూడా అందరు ఆఫీసర్స్ కూడా బయట ఫీల్డ్లో ఉన్నారు. అన్ని రకాలుగా కూడా అందరూ కూడా అన్నప్రసాదాలు నిరంతరం వడ్డించడం, అలానే మిల్క్ను సర్వ్ చేయటం, శానిటేషన్ వాళ్ళు ఇప్పుడు కూడా చాలా సిన్సియర్గా పనిచేస్తున్నారు. అలానే శ్రీవారి సేవకులు కూడా అన్ని కౌంటర్స్ దగ్గర కూడా ఉండి భక్తులకు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళు కంఫర్ట్ ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చూశారు మీరు కూడా, చాలా కౌంటర్స్, ఫుడ్ కౌంటర్స్ కూడా every fifty metres almost visibility ఉండే విధంగా ఒక కౌంటర్ ఇంకో కౌంటర్కి కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌంటర్స్లో ఎప్పుడు ఏదో ఒక రకమైన ఏదర్ ఫుడ్ కానీ, మిల్క్ కానీ, బిస్కెట్స్ కానీ ఏదో ఒకటి వాళ్ళకి ఎమర్జెన్సీగా అందించేటట్లు ఉంచడం జరుగుతుంది. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఏదో ఒక రకంగా రిజర్వ్లో వాళ్ళకి ఫుడ్, ఎమర్జెన్సీ ఫుడ్ ఉంచడం జరుగుతుంది. దాంతో వాళ్ళకి ఏ రకమైన కూడా ఇబ్బందులు లేకుండా, వెయిట్ కొంచెం ఎక్కువైనా కానీ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కూడా టెంపుల్లో కానీ, సన్నిధిలో కానీ, అలానే క్యూ లైన్స్ మేనేజ్మెంట్లో కానీ, విజిలెన్స్ కానీ, ఇతర సిబ్బంది కానీ చాలా పకడ్బందీగా చాలా క్రమశిక్షణతోటి ఏర్పా దాన్ని మానిటర్ చేయటం జరుగుతుంది. సో దాంతో టార్గెట్ కంటే ఎక్కువ కూడా మనం యాక్చువల్గా టార్గెట్ టార్గెట్ ఏం ఉండదు. అవర్స్ బట్టి జనరల్గా పిలిగ్రిమ్స్ బట్టి ఆన్లైన్, విఐపి వీటన్ని పోను మ్యాక్సిమం టైం ఎంత విఐపి కేటాయిస్తామో దాన్ని బట్టి ఒక రోజుకి ఎంత దర్శనం చేయొచ్చు, రిచువల్స్ అన్నీ అయిపోయిన తర్వాత అనేది క్యాలిక్యులేషన్ ఉండు ఉంటుంది. ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం ప్రతిరోజుకి ఎంత చేపించగలమని ఒక మాకు ఒక ప్లానింగ్ ఉంటుంది. కానీ ఈ రకమైన పగ పగడ్బందీగా చర్యలు తీసుకోవటం వలన ఒక్కొక్క రోజు దాదాపు నాలుగు వేల నుంచి పదివేల దాకా ఎడిషనల్గా దర్శనం చేపించడం జరుగుతుంది. ఈ అడిషనల్ దర్శనం అంతా కూడా ఎఫిషియన్సీ లోపల కానీ బయట కానీ ఎఫిషియంట్ ఎఫిషియెంట్గా క్యూ లైన్ మేనేజ్మెంట్ చేయటం వలన, అలానే టైం వేస్ట్ చేయకుండా ఒక ఒకటైపోయిన తర్వాత ఇంకొకటి రిలీజ్ చేయటం సమర్థవంతంగా, క్యూ లైన్ కూడా ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా పకడ్బందీగా వాళ్ళని గైడ్ చేయటం వలన ఈ రకమైన టార్గెట్ కంటే ఎక్కువ కూడా మనం చేస్తున్నాము. ఇదంతా కూడా ఆఫీసర్స్ పూర్తిగా ఇన్వాల్వ్ కావటం వలన, అలానే శ్రీవారి సేవకుల యొక్క సపోర్ట్ కూడా ఉండటం వలన, అలానే ఓవరాల్గా లాజిస్టిక్స్ కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా సపోర్టింగ్ సిస్టమ్ కూడా బిల్డ్ చేయటం వలన ఇదంతా కూడా చేయటం జరుగుతుంది. ఇది ఇలానే యాక్చువల్గా దానికి మేము ఏ రోజుకి ఆ రోజు ప్లానింగ్ చేయటం కానీ, అదేవిధంగా ఏ రోజుకి ఆ రోజు ఎప్పటికప్పుడే నిరంతరం కూడా మేము సెట్ కాన్ఫరెన్స్ పెట్టి ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది, ఎలా చేయాలి, నెక్స్ట్ రోజుకి ఎలా చేయాలో కూడా ఎప్పటికప్పుడు డైనమిక్గా ప్లాన్స్ కూడా మార్చుకోవడం జరుగుతుంది. సో ఇది సమ్మర్ ఉన్నంత కాలం కూడా మేము మరింతగా ఎడిషనల్ కూడా కొంతవరకు స్టాఫ్ తీసుకోవడం జరిగింది. దాదాపు రెండు వందల మందిని అన్న ఎంటీవీఎస్ అన్నప్రసాదంలో కిచెన్లో పెట్టుకోవడం జరిగింది. అలాగనే హెల్త్లో కూడా శానిటేషన్లో కూడా అడిషనల్గా నంబర్ తీసుకోవడం జరిగింది. ఈ అడిషనల్ నంబర్స్ అందరూ కూడా ఏంటంటే రౌండ్ the clock పనిచేయటానికి ఉపయోగిస్తున్నాము. సో దాంతో టీటీడీ అన్ని రకాలుగా కూడా గేరప్ చేశాము. వాళ్ళందరూ కూడా ఫీల్డ్లోకి వచ్చారు. ఎక్కడా కూడా వాళ్ళు ఎక్కడ భక్తులకు ఎక్కడ చిన్న ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశ.